ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్న విధానంకే దేవునికి వందనాలు. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయంలోని విషయాల్ని నేడు ధ్యానించుకుందాం. ముందుగా ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్పదేవ, నేటి ఉదయకాలం మాతో మాట్లాడి బలపరచమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము హెబ్రీలకు రాసినటువంటి పత్రికలోని పదో అధ్యాయంలో ధైర్యమును విడిచిపెట్టకుడి, do not leave your confidence అని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటా ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు క్రైస్తవులుగా మారి నూతన విశ్వాసంలో నడుస్తుండగా వారికి ఎదురైనటువంటి భయంకరమైన శ్రమలు, కష్టాల గురించి మాట్లాడుతూ అవి చాలా తాత్కాలికమైనవి, వాటిని లక్ష్య పెట్టకుడి, ఈ ప్రక్రియ అంతట్లో మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దేవునిలో మీరు నిలిపినటువంటి విశ్వాసము, మీరు కలిగి ఉన్నటువంటి ధైర్యాన్ని విడిచిపెట్టకండి అంటారు. దేవుడు మన నుంచి కోరుకునేటువంటిది విశ్వాసం కలిగి జీవించడం. విశ్వాసంలో చింతించడము, భయపడము రెండు దేవునికి ఇష్టం లేనటువంటివి. భయం మనల్ని చాలా కృంగదీస్తుంది. సాధారణంగా ఏ చిన్న సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, ఏదొచ్చినా త్వరగా కుంగిపోయేటువంటి మనస్తత్వం కలిగిన వారు అనేకులు ఉంటారు. కానీ ధైర్యంగా, నిబ్బరంగా ఉండగలిగేటువంటి హృదయము మనకు కావాలి. ఆ ధైర్యము ప్రభులో జీవించడం ద్వారా దినదినం మనలోకి వస్తుంది. ఇశ్రాయేలు సైన్యము ఒకమారు గొలియాతు అనే సమస్యను చూస్తూ భయపడ్డారు. గొలియాతు ఆకారము, గొలియాతు మాటలు, గొలియాతు ప్రవర్తిస్తున్న విధానము, భయపెడుతున్న విధానం, ఇవన్నీ సమస్య సమస్యల వైపు చూస్తూ ఉన్నారు. దావీదు మాత్రము సమస్య వైపు గాక బలవంతుడైనటువంటి దేవుని వైపు చూస్తున్నారు, శక్తివంతుడైనటువంటి దేవుని వైపు. ధైర్యం కలిగినటువంటి దావీదు ఆ సమస్యను లక్ష్య పెట్టలేదు. ధైర్యము కలిగినటువంటి వారు భూమి మీద ఉన్న శ్రమలు, కష్టాల్ని లక్ష్య పెట్టకూడదు. ఇవన్నీ తాత్కాలికమైంది. ఎందుకంటే మన ధైర్యం ప్రభులో ఉంటే ఈ లోకంలో ఎదురయ్యే శ్రమలు, ఇబ్బందులు, సమస్యలను చూసి మనం భయపడము. మన ధైర్యం ఒకవేళ ఇంకా దేనిలో నన్ను నిలుపుకొని ఉంటే మనం కష్టాల్లో గురవుతాం. ఒకవేళ మన ధైర్యం స్నేహితులైతే, ఒకవేళ మన ధైర్యం బంధువులైతే, ఒకవేళ మన ధైర్యం ధనమైతే, ఇవి తప్పకుండా మనల్ని భయపెట్టక మానవు. కానీ మన ధైర్యము యేసు ప్రభుల వారిలో ఉంటే, మన ధైర్యము జీవాధిపతి అయిన దేవుడైతే, మన ధైర్యము పరిశుద్ధాత్మ నడిపింపైతే మనము భయపడము. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో దైవజనుడు చెప్తున్నాడు, మీ ఎదుట జరుగుతున్నటువంటి సంఘటనలు, మీరు చూస్తున్నటువంటివి, వీటన్నిటిని బట్టి మీ హృదయము కలవర చెందనీయకుడు.
ఎందుకంటే మనల్ని పిలిచినటువంటి దేవుడు నమ్మదగినవాడు. మనము ధ్యానించినట్లుగా మనకు వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో మనల్ని ప్రేమిస్తూ బలపరుస్తున్నటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి జనులుగా జీవిస్తున్నటువంటి వారం మనం. కనుక ఈ లోకంలో ఏ పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. అనారోగ్యం కలిగిన, ఎటువంటి విషయాలు డాక్టర్లు చెప్పినా, ఆర్థిక సమస్యలైనా, మానసిక సమస్యలైనా, కుటుంబంలో కలహాలైనా, ఎటువంటి సమస్య వచ్చినా వీటన్నిటికంటే బలవంతుడు, వీటన్నిటినీ మార్చివేయగలిగిన వాడు, మనల్ని బలపరిచేటువంటి వాడు, మనల్ని రక్షించేటువంటి వాడు మనతో ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయంలో దేవుని వాక్యం చెప్పినట్లుగా రక్షింపనేరకుండున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. యెహోవా హస్తము రక్షింపకుండా అది ఎన్నడూ ఆగిపోలేదు. ఆయన్ని విశ్వసించి ఆయనలో మనసు మార్చుకొని ఆయన్ని పశ్చాత్తాపంతో విశ్వాసంతో వెంబడిస్తున్నటువంటి వారందరికీ సమీపస్తుడైనటువంటి దేవుడు. పేతురు కూడా సంఘానికి రాస్తూ చెప్తా ఉన్నాడు, మీరు చింతించకుడి, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఎందుకంటే ఆయన మీ కొరకు చింతించుతూ ఉన్నాడు. కనుక చింత భయము లేకుండా జీవించాలి. ఇది చాలా కష్టమైనటువంటిది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న అనేక సంఘర్షణలు మనల్ని ఎంతగానో భయపడతాయి. మన మానవులం తాత్కాలికంగా ఆలోచన చేస్తాం, ఎన్నో విషయాలు భయపడతాం. కానీ అనుదినము ప్రభువులో జీవించేవారు, దేవునితో నడిచేటువంటి వారు ఈ చుట్టూ ఉన్నటువంటి భయాలను విడిచిపెట్టి ప్రభువులో నిలుస్తారు. కనుక అటువంటి నడిపింపు కృప దేవాదేవుడు మనందరికీ కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. మహా కనికరం గల దేవ, ఈ ఉదయకాలం మా అందరితో మాట్లాడిన విధానంకై వందనాలు. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి అవసరతల అక్కర్లను తీర్చి ఆరోగ్య బలం దయచేయండి. వారి ప్రార్థన విన్నపములు ఏవైనాను నాయన వారిని అనుదిన జీవితంలో మీరు వాటిని అనుగ్రహిస్తూ ధైర్యము, నెమ్మది, నిరీక్షణిస్తూ దినదినం విశ్వాసంలో ఎదగడానికి, మీ వైపు చూస్తూ జీవించడానికి కృపను అనుగ్రహించి ఆదరణ, సహాయం, నెమ్మదిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.